మొదటి బహుమతిని బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు సర్పంచ్ గారి జత 4572 అడుగుల 9 ఇంచులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు, 40,000 రూపాయలు. ఆ యొక్క మొదటి బహుమతి భోగాది రాఘవయ్య గారు, Director and co founder of Gafit Semiconductor Private Limited, Bengaluru వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
అన్నా, 11వది ఉంటుంది. డబ్బులు.
రెండో బహుమతి సాధించిన వారు DPR Memorial DCSR Bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత 4538 అడుగుల 10 ఇంచులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతి దాతనే రెండో బహుమతి. క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. ఏం భవిత్ అట్లా మరి చేస్తున్నారు? వచ్చే పిల్లలు ఫోటోలు ఉన్నవన్నీ. రైట్. మూడో బహుమతి సాధించిన వారు వడ్డిమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, 4398 అడుగుల 3 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని తిప్పనపల్లి సురేష్ గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారు బహుకరిస్తున్నారు. రైట్.
బాబాయ్ వచ్చిండు.
నాలుగో బహుమతి సాధించిన వారు జేపీఎం బుల్స్ కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు వారి జత 4381 అడుగు 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని డాక్టర్ గండికోట గురునాథ్ గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. డాక్టర్ గురునాథ్ గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు. రైట్. ఐదో బహుమతి సాధించిన వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు వారి జత 4284 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఐదో బహుమతిగా, స్వామి, ఐదో బహుమతిగా బత్తల అశోక్ గారు, డిజైన్ ఇంజనీర్. కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. రైట్. ఆరో బహుమతి సాధించిన వారు కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం వారి జత 4250 అడుగులు లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిగా 12,000 రూపాయల మొత్తాన్ని బత్తుల సురేంద్ర గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం. కొలిమి పద్మావతమ్మ, బిల్లలాపురం వారు.
లేదు, నువ్వు తీసుకో, మళ్ళా నాకు మళ్ళీ ఇద్దాం.
నువ్వు తీసుకో.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి గట్టిగా చప్పట్లు. రైట్. ఏడో బహుమతి సాధించిన వారు ఉప్పర్ లక్ష్మీదేవమ్మ గారు నర్సుపల్లి, దేవగుడి లోహితారెడ్డి గారు చదిపిరాళ్ళ వారి జత 4197 అడుగుల 7 ఇంచులు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఏడో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని డిసిఎస్ఆర్ బుల్స్ టీం బహుకరిస్తున్నారు. కొట్టాల, క్లాప్స్ కొట్టాలా.
ఎక్కడ ఏ ఓ ఎట్ట చూస్తుంది పిల్ల?
ఎనిమిదో బహుమతి సాధించిన వారు దీపరాజు నాయుడు గారు దాసరపల్లి, వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు మిట్టమీదపల్లి వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిగా భోగాది రాజేష్ గారు. కొట్టాల, క్లాప్స్ కొట్టాలా. తొమ్మిదో బహుమతి టి నరేష్ గారు దాసరపల్లి వారి జత 3847 అడుగుల 10 ఇంచులు లాగి తొమ్మిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతి దాత భోగాది హరి గారు, ఎస్ఆర్ మెడికల్ రెఫర్ గారు బహుకరిస్తున్నారు, సీనియర్ మెడికల్ రెఫర్. రైట్. 10వ బహుమతి సాధించిన వారు మేకల భానుజ గారు బేతంచెర్ల వారి జత 3750 అడుగులు లాగి 10వ బహుమతిని సాధించారు. 10వ బహుమతి దాత భోగాది మాధవరాయుడు గారు. రైట్. 11వ బహుమతి కూడా 2500 టి నరేష్ గారు.
ఇదే ఒక్క నిమిషం.
పద్నాలుగు.
2500.
ఇది అయిపోయింది, మళ్ళీ ఇస్తున్నారు.
కాదులే, నేను రాసు సుధాకర్.
కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి గట్టిగా. రైట్. కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి దాసరపల్లి గ్రామ ప్రజలకు, ముఖ్యంగా వాల్మీకి కమిటీ పెద్దలకు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు, వృత్తిరీత్యా కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఈ గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుండి కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ప్రత్యేకమైన యొక్క విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రైట్, కొట్టాలా.